క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వచనం, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ఆశీర్వాదము మన మీద ఉంటే అది మనకెంతో క్షేమము. ఎందుకంటే ఈ లోకమంతా కూడా పాపముతోనూ, చీకటి శక్తుల ప్రభావముతోనూ, పలు రకాలైన రోగాలతోనూ, తెగుళ్లతోనూ నింపబడి ఉంది. ఎటువైపు నుండి ఎలాంటి నాశనము మన మీదకి వస్తుందోనని నిత్యము భయముతో బ్రతికేటువంటి దినాలివి. ఈ భయంకరమైన గడ్డు పరిస్థితులలో, చెడ్డ దినాలలో దేవుని యొక్క ఆశీర్వాదము, దీవెనలు మనకు తోడుగా ఉన్నట్లయితే మన ఆయుష్కాలము తీరేంత వరకు మనము క్షేమముగా ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. మనల్ని ప్రతి ప్రతికూల పరిస్థితుల్లోనూ క్షేమంగా ఉంచగల దేవుని ఆశీర్వాదములు, దీవెనలు మన మీదికి దేవుడు పంపించాలి అంటే మనము దేవునికి నమ్మకమైన వారుగా ఉండాలి. ఆమెన్. అవును ప్రియులారా, ఈ లోకంలో దేవుడు మనకు ఏమిచ్చాడో, భర్తవైతే భార్యను, భార్యవైతే భర్తను, తల్లిదండ్రులను, పిల్లలను, అత్తమామలను, సేవకునివైతే సంఘాన్ని, సంఘమైతే సేవకుణ్ణి, ఇలాగా అనేక రకాల బాధ్యతలు శారీరకంగాను ఆత్మీయంగాను దేవుడు ఈ లోకంలో మనకు అప్పగించాడు. దేవుడు అప్పగించిన వాటి విషయంలో మనము నమ్మకస్తులముగా జీవించినట్లయితే దేవుని దీవెనలు మన మీదకి వస్తాయి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు దేనినైతే ఈ లోకంలో అప్పగించాడో ఆ పని పట్ల, ఆ వ్యక్తి పట్ల బాధ్యతగా నమ్మకంగా నడుచుకుంటున్నావా? లేకపోతే ఒకరిని ఒకరు మోసం చేసుకుంటూ యథార్థత లేకుండా, నమ్మకత్వం లేకుండా బ్రతుకుతున్నారా? ఒకసారి పరిశీలన చేసుకుని ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూపుడ, పరిశుద్ధమైన తండ్రి, మీకు స్తోత్రాలు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రియ తండ్రి, ఈ లోకంలో జీవిస్తున్న మేము నిన్ను దేవునిగా నమ్మటము ఎంత ముఖ్యమో, దేవుడవైన నీకు నమ్మకం కలిగి ఉండటం, నమ్మకంగా జీవించటం కూడా అంతే ముఖ్యమని ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని హెచ్చరించినందుకు స్తోత్రాలు. నీవు మాకు ఈ లోకంలో అప్పగించిన వాటి పట్ల, అప్పగించిన వారి పట్ల సంపూర్ణ నమ్మకస్తులమై జీవించినప్పుడు నీ దీవెనలు, నీ ఆశీర్వాదాలు మా మీదికి వస్తాయని, అప్పుడు ఈ లోకంలో ఎలాంటి కీడు, పాడు, తెగులు, చీకటి సంభవించకుండా సురక్షితంగా మా దినములను సంపూర్తి చేసుకుంటామని మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీవిస్తున్న మేమందరం కూడా నిన్ను నమ్ముకొని ఉన్నాము తండ్రి.
నిన్ను నమ్మటమే కాకుండా ఇక నుండి నీవు మాకు ఈ లోకంలో అప్పగించిన వాటి పట్ల, వారి పట్ల నమ్మకమైన దాసులముగా ఉండుటకు సహాయము చేయమని, తద్వారా ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.